దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనములు. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడని దేవుని లేఖనములో వ్రాయబడి ఉన్నది. దేవుని మహిమపరుచుటకు, దేవునికి సమీపించుటకును ఒక మంచి ఆయుధమే స్తుతి. అందుకొరకే స్తుతి చేయుట శ్రేయస్కరం అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. దేవుని చిత్త ప్రకారము 100 స్తుతులతో దేవుణ్ణి మనం మహిమపరుద్దాం. అద్వితీయ దేవుడా నీకే స్తోత్రం, అతి సుందరుడా నీకే స్తోత్రం, అద్వితీయ జ్ఞానవంతుడా నీకే స్తోత్రం, అమరత్వం గలవాడా నీకే స్తోత్రం, అమూల్యమైన వాడా నీకే స్తోత్రం, అధ్యక్షుడా నీకే స్తోత్రం, అధిపతి నీకే స్తోత్రం, అల్పయు నీకే స్తోత్రం, అక్షయుడా నీకే స్తోత్రం, అదృశ్యుడా నీకే స్తోత్రం, అబద్ధమాడని దేవా నీకే స్తోత్రం, అతి పరిశుద్ధుడా నీకే స్తోత్రం, అధికమైన కృపగలవాడా నీకే స్తోత్రం, అబ్బా తండ్రి నీకే స్తోత్రం, అన్నీ ఉన్నవాడా నీకే స్తోత్రం, అల్ఫా ఒమేగా నీకే స్తోత్రం, అనాది నుండి ఉన్నవాడా నీకే స్తోత్రం, అత్యున్నతుడా నీకే స్తోత్రం, అందరికీ ప్రభువా నీకే స్తోత్రం, అరుణోదయ నక్షత్రమా నీకే స్తోత్రం, అతి సత్యవంతుడా నీకే స్తోత్రం, అధికారము గలవాడా నీకే స్తోత్రం, అవును అన్నవాడా నీకే స్తోత్రం, అబ్రహాము దేవా నీకే స్తోత్రం, అభిషక్తుడా నీకే స్తోత్రం, అతి శ్రేష్ఠుడా నీకే స్తోత్రం, అద్వితీయ సత్యవంతుడా నీకే స్తోత్రం, అతి సౌందర్యుడా నీకే స్తోత్రం, అద్భుతములు చేయువాడా నీకే స్తోత్రం, అభివృద్ధి పరచువాడా నీకే స్తోత్రం, అజేయుడా నీకే స్తోత్రం, అగ్ని జ్వాలమయుడా నీకే స్తోత్రం, అధిక శక్తి గలవాడా నీకే స్తోత్రం, అపరంజిని పోలిన పాదాలు గల దేవా నీకే స్తోత్రం, అనేక నిందలు భరించిన దేవా నీకే స్తోత్రం, అనంతమైన ప్రేమానాథుడా నీకే స్తోత్రం, ఆంతర్యం ఎరిగిన వాడా నీకే స్తోత్రం, అధిక స్తోత్రం పొందిన వాడా నీకే స్తోత్రం, అవతారమూర్తి నీకే స్తోత్రం, అద్భుతమైన పూజ్యుడా నీకే స్తోత్రం, అతిలోక సుందరుడా నీకే స్తోత్రం, అంధులకు కనులిచ్చు దేవా నీకే స్తోత్రం, అరుణకాంతుడా నీకే స్తోత్రం, అన్నిటికంటే పైనామము గల దేవా నీకే స్తోత్రం, అవసరములు తీర్చే దేవా నీకే స్తోత్రం, అపోస్తులలో ప్రధానుడా నీకే స్తోత్రం, అపవాదిని ఓడించిన దేవా నీకే స్తోత్రం, అంధకారము తొలగించిన దేవా నీకే స్తోత్రం, అత్యంత రహితుడా నీకే స్తోత్రం, అతి మనోహరుడా నీకే స్తోత్రం, అతి కాంక్షణీయుడా నీకే స్తోత్రం, అతి మిక్కిలి ప్రేమ గలవాడా నీకే స్తోత్రం, అనంత జ్ఞానం గల దేవా నీకే స్తోత్రం, అత్యంత ఘనత గలవాడా నీకే స్తోత్రం. ఆధారభూతుడా నీకే స్తోత్రం. ఆది దేవుడా నీకే స్తోత్రం. ఆత్మరూపుడా నీకే స్తోత్రం. ఆకర్షణీయుడా నీకే స్తోత్రం. ఆత్మల కాపరి నీకే స్తోత్రం. ఆమెన్ అనువాడా నీకే స్తోత్రం. ఆసక్తి గలవాడా నీకే స్తోత్రం. ఆది అయి ఉన్నవాడా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం. ఆలోచనకర్త నీకే స్తోత్రం. ఆరాధ్య దైవమా నీకే స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా నీకే స్తోత్రం. ఆదరించు దేవా నీకే స్తోత్రం. ఆత్మల కాపరి నీకే స్తోత్రం. ఆశ్రయ దుర్గమా నీకే స్తోత్రం. ఆకాశ సింహాసనాసీనుడా నీకే స్తోత్రం. ఆత్మస్వరూపీ నీకే స్తోత్రం. ఆదరణకర్త నీకే స్తోత్రం. ఆత్మరూపుడా నీకే స్తోత్రం. ఆత్మను కుమ్మరించు దేవానికే స్తోత్రం. ఆత్మ నావికుడా నీకే స్తోత్రం. ఆరాధనకు పాత్రుడా నీకే స్తోత్రం. ఆధిపత్యము గల దేవానికే స్తోత్రం. ఆకారమిచ్చు దేవానికే స్తోత్రం. ఆనందమిచ్చు దేవానికే స్తోత్రం. ఆకాశమందు ఆసీనుడవైన దేవానికే స్తోత్రం. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడా నీకే స్తోత్రం. ఆకాశము కంటే అత్యున్నతుడా నీకే స్తోత్రం. ఇష్టమైన దైవమా నీకే స్తోత్రం. ఇమ్మానుయేలు నీకే స్తోత్రం. ఇహ పరమునకు ప్రభువా నీకే స్తోత్రం. ఇశ్రాయేలులకు తండ్రి నీకే స్తోత్రం. ఇశ్రాయేలులకు ఆశ్రయుడా నీకే స్తోత్రం. ఇశ్రాయేలుల కాపరి నీకే స్తోత్రం. ఇస్సాకు దేవా నీకే స్తోత్రం. ఇశ్రాయేలుల ఎడల దయాళుడా నీకే స్తోత్రం. ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. ఇశ్రాయేలుల స్తోత్రాలపై ఆసీనుడా నీకే స్తోత్రం. ఉత్తరవాది నీకే స్తోత్రం. ఇరువది నలుగురు పెద్దలతో స్తుతింపబడుచున్న దేవానికే స్తోత్రం. ఇద్దరు ముగ్గురు ఏకీభవిస్తే వారి మధ్యన ఉండే దేవానికే స్తోత్రం. ఉత్తముడా నీకే స్తోత్రం. ఉపకారి నీకే స్తోత్రం. ఉన్నవాడనని అన్న దేవానికే స్తోత్రం. ఉన్నత ఆత్ముడా నీకే స్తోత్రం. ఉత్తమమైన కృప గలవాడా నీకే స్తోత్రం. ఉద్ధరించువాడా నీకే స్తోత్రం. ఉన్నత సింహాసనాసీనుడా నీకే స్తోత్రం. ఉదయించుట అస్తమించుట లేని దేవానికే స్తోత్రం. ఇప్పటి వరకు 100 స్తుతుల ద్వారా దేవుని మహిమపరిచాం. వినుచున్న మీ అందరి జీవితంలో దేవుడు ఘనమైన కార్యములు జరుగులాగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. వింటున్న మీరు అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పటి వరకు ఈ 100 స్తుతుల ద్వారా దేవుని మహిమపరిచి ఉన్నాం. వింటున్న మీ జీవితాల్లో దైవ కార్యములు జరిగించబడులాగున మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఈ స్తుతియాగము మనం చేయటము ద్వారా మన కుటుంబాలన్నీ కూడా దీవించబడతాయి. వింటున్న మీ జీవితాలు కూడా దేవుడు అద్భుత కార్యములు జరిగించబడును గాక. వింటున్న మీరు అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా ఈ స్తుతియాగము అనేక మందికి రీచ్ అవుతుంది. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.